Hello everyone, welcome to RANYREDDYcreations. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే, ఇది వచ్చేసి bhadrakalitemple hanmakatondaలో 1000 స్తంభాల గుడి దగ్గర నుండి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. తప్పకుండా చూడాల్సిన గుడి, చాలా బాగుంటుందన్నమాట. ఈ గుడి లోపల విగ్రహం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎక్కడా చూడలేదు నేను ఇలాంటి విగ్రహము. చాలా ఎత్తుగా గుడి నిండుగా ఉంటుందన్నమాట. అమ్మవారు చాలా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా చూడాల్సిన గుడి ఇది. నేను బయట ఆవరణ మాత్రమే తీశాను, లోపల గుడిలో కెమెరాస్ not allowed అనమాట. అందుకని బయట ఆవరణ మాత్రమే తీశాను. లోపల కూడా అమ్మవారితో పాటు చిన్న చిన్న గుళ్ళు కూడా ఉన్నాయి. ఆంజనేయ స్వామి గుడి కానీ, శివాలయం కానీ, ఇంకో అమ్మవారు కానీ చాలా బాగున్నాయి. సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉంది. అలాగే ఈ బయట ఈ ఆవరణకు బయట కూడా రైట్ సైడ్లో మనం వస్తుంటే రైట్ సైడ్లో సాయిబాబా గుడి కూడా ఉందన్నమాట. చాలా బాగా ప్రశాంతంగా అనిపించింది అనమాట ఈ గుడిలో. ఇక్కడ చిన్న గోశాల కూడా పెట్టారనమాట. చాలా అందంగా అనిపించింది చిన్న గోశాల. ఇక్కడ నుండి ఇట్లానే ముందుకెళ్తే అక్కడ ఒక వినాయకుడి టెంపుల్, చిన్న టెంపుల్ వినాయకుడిది. అది నేను షూట్ చేయలేదు. పక్కనే చుట్టుపక్కలంతా పొలాలు, మధ్యలో ఈ గుడి చాలా బాగుందన్నమాట. నాకైతే బాగా నచ్చింది. ఎవరైనా 1000 స్తంభాల గుడికి వెళ్ళే వాళ్ళు, ఈ గుడి గురించి తెలియని వాళ్ళు తప్పకుండా వెళ్ళండి. కేవలం 2 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. చూడండి కొండలు ఇవంతా చాలా బాగా అనిపించింది. ఇంతే వీడియో అన్నమాట. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much.